మా వంటల ప్రపంచానికి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మీకు కొత్తిమీర తొక్కు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. 3 నెలలైనా పాడవదండి, చాలా బాగుంటుంది. దీనికోసం నేను 3 కట్టల కొత్తిమీరని ఇలా విడిపించి పెట్టుకున్నానండి. ఒక గిన్నెలో నీళ్లు వేసుకుని 2-3 సార్లు బాగా కడుక్కోండి. మన్నేమైనా ఉంటే వెళ్ళిపోతుందండి. కడుక్కున్న కొత్తిమీరని ఒక జాలరీ గిన్నెలో వేసుకుని నీళ్ళంతా వెళ్ళే వరకు వడేసుకోండి. వడేసుకున్న కొత్తిమీరని ఒక బట్ట మీద వేసుకుని అరగంట పాటు ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టుకోండి. కొత్తిమీరలో తడి ఉంటే తొక్కు పాడవుతుందండి. అళత కోసం ఒక గిన్నెలోకి కొత్తిమీర తీసుకుని అళత వేసుకుని పక్కకు పెట్టుకోండి. చూడండి, ఇలా నాకు 2 గిన్నెల కొత్తిమీర అయ్యిందండి. 2 గిన్నెల కొత్తిమీర కోసం అర గిన్నె ఒట్టిమిరపకాయలు తీసుకోండి. పావు గిన్నె చింతపండు తీసుకోండి. చింతపండు నానబెట్టుకోవడానికి నీళ్లు బాగా మసలించుకోండి. వేడి నీళ్ళలోనే నానబెట్టుకోవాలండి. చన్నీళ్ళలో నానబెడితే తొక్కు పాడవుతుందండి. 2 స్పూన్ల మెంతులు, 2 స్పూన్ల సాసులు వేసుకొని బాగా వేయించుకోండి. మెంతులు రంగు మారే వరకు వేయించుకోండి. స్టవ్ ఆఫ్ చేసి మెంతులు చల్లారే వరకు పక్కకు పెట్టేయండి. ఒక బాండ్లీలో కొద్దిగా నూనె వేసుకుని మనం తీసి పెట్టుకున్నాం కదా ఒట్టిమిరపకాయలు, వాటిని వేసుకుని బాగా వేయించుకోండి. చూడండి, చక్కగా వేగిపోయాయి కదా. ఇవి ఇప్పుడు వీటిని పక్కన తీసి పెట్టుకోండి. అదే బాండ్లీలోకి ఇంకొద్దిగా నూనె వేసుకుని ఆరబెట్టుకున్న కొత్తిమీరనంతా వేసుకుని 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. చూడండి, చక్కగా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరను కూడా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. 1 స్పూన్ సాసులు, 1 స్పూన్ జీలకర్ర, 6 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ ఉద్దిబ్యాళ్ళు, 1 స్పూన్ శనగబ్యాళ్ళు తీసుకోండి. బాండ్లీలోకి మనం తీసుకున్నాం కదా మెజర్మెంట్ గిన్నె, అందులోనే పావు గిన్నె నూనె తీసుకుని బాండ్లీలోకి వేసుకోండి. అందులోకి ఇవన్నీ వేసేసుకోండి. కొద్దిగా ఇంగు వేసుకోండి. ఒక వెల్లుల్లిపాయను కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకుని ఇలా వేసుకోండి. వీటిని బాగా మగ్గనివ్వండి. ఈలోపు మనం వేయించి పెట్టుకున్న మెంతుల్ని, సాసుల్ని ఒక జార్లోకి వేసుకుని నున్నగా పొడి చేసుకోండి. చూడండి, మగ్గుతున్న దాంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక జార్లోకి వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకోండి. నానబెట్టుకున్న చింతపండు వేసుకోండి.
ఒక స్పూన్ పసుపు వేసుకోండి. 6 స్పూన్ల ఉప్పు వేసుకోండి. నున్నగా మిక్సీకి వేసుకోండి. ఇందులోకి వేయించి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. నున్నగా మిక్సీకి వేసుకోండి. ఇదంతా మనము తిరగవాత వేసుకున్నాం కదా బాండ్లీలోకి వేసేసుకోండి. అలాగే పొడి చేసుకున్నాం కదా మెంతుల పొడి, అది కూడా వేసేసుకోండి. చక్కగా కలుపుకోండి. చూడండి, ఎంతో రుచికరమైన కొత్తిమీర తొక్కు రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే మా వంటల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రుచులను ఆస్వాదించండి.